ఈరోజు కాలయోగం. ఈ రాశులకి శివయ్య ప్రత్యేక ఆశీస్సులు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రవియోగం ప్రభావంతో కాలయోగం ఏర్పడనుంది. దీనివల్ల మేషరాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ కుటుంబంతో కొన్ని భవిష్యత్తు ప్రణాళికల్ని కూడా పరిగణించవచ్చు. చాలా కాలంగా వైవాహిక జీవితంలో ఏదైనా అడ్డంకి ఏర్పడి ఉంటే అది కూడా ఈ రోజుతో ముగిసిపోతుంది. సామాజిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. అలాగే సింహరాశి వీరికి ఈరోజు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. మీరు ఒకే సమయంలో అనేక పనుల్ని నిర్వహిస్తే మీ ఆందోళన పెరుగుతుంది. తొందరపాటు కారణంగా కొన్ని పనులు వాయిదా పడే అవకాశం ఉంది. ఈ సాయంత్రం మీరు కొన్ని ప్రోత్సాహకరమైన వార్తల్ని వినవచ్చు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభకార్యాల్లో కూడా పాల్గొనవచ్చు. ఇంకా తులారాశి వారికి ఈరోజు రాజకీయ రంగంలో పనిచేసే వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు కొన్ని ముఖ్యమైన పని అప్పగించబడుతుంది. మీరు దాన్ని పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు.